Hi, hello, welcome to Siri's Kitchen. ఇప్పుడు మనం ఎన్నో ప్రోటీన్స్తో ఉన్న వెజిటేబుల్ కీమా బిర్యానీని తయారు చేసుకుందాం. చాలా చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రోటీన్స్ కూడా ఎన్నో ఉంటాయి. దీనికి కావాల్సినవి కట్ చేసుకున్న ఆలు అండ్ గ్రీన్ బఠానీ అండ్ బీన్స్ అండ్ క్యారెట్స్, పచ్చిమిర్చి paste, tomato puree and meal maker keema. ఒక బౌల్లో ఆయిల్ పోసుకోవాలి అండ్ నెయ్యి కూడా వేసుకోవాలి. వేడయ్యేలోపు పక్కన బౌల్ పెట్టుకొని పచ్చిమిర్చి వాటర్ పోసుకొని పచ్చిమిర్చి, బిర్యానీ మసాలా అంటే ఇలాచి, లవంగం, యాలక అవన్నీ వేసుకొని కొత్తిమీర వేసుకొని సాజీరా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాయిల్డ్ అవ్వనివ్వని లోపు ఆయిల్ వేడైందండి. కొద్దిగా సాజీరా, క్యారెట్ అండ్ బీన్స్, పొటాటో, కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అందులో పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోండి. వాటర్ బాగా బాయిల్డ్ అయ్యాయండి. రైస్ వేసుకోండి, కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. మిర్చి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్రీన్ పీస్ అండ్ పసుపు, టమాటో ప్యూరీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ప్యూరీ బాగా ఫ్రై అయిన తర్వాత కీమా వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కూడా కొన్ని వేసుకోండి. ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. పక్కన కొన్ని వాటర్ యాడ్ చేయండి. వాటర్ తర్వాత కొంచెం పెరుగు, తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, తర్వాత ధనియా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని 10 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఇలా అవుతుంది. పైన పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ వేసుకోండి. రైస్ని 80% మాత్రమే కుక్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీరని గార్నిష్ కోసం, తర్వాత బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకోండి. వేసుకొని తర్వాత ఒక 10 మినిట్స్ దమ్ అవ్వనివ్వండి. చూడండి, ఇలా పైన వెయిట్ ఏదైనా పెట్టి అంతే. 10 మినిట్స్ తర్వాత tasty tasty veg keema biryani, protein biryani ready. తింటే ఉంటుందండి, అబ్బబ్బబ్బబ్బా, వేరే లెవెల్ అనుకోండి taste. Thank you. Like, share, subscribe my channel.